ఒకనాడు కేంద్ర ప్రభుత్వం సిమెంట్ పరిశ్రమలు కానీ ప్రభుత్వ రంగ పరిశ్రమలు కానీ స్థాపించడంలో ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఒకటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు, అదేవిధంగా దేశంలో పారిశ్రామిక రంగ అభివృద్ధి అనేటువంటి రెండు లక్ష్యాలుగా పరిశ్రమలు స్థాపించింది. పంతొమ్మిది వందల ఇరవై ఐదు తర్వాత దేశంలో సీసీఎల్ని స్థాపించింది. దీంట్లో ఉపాధి ఉద్యోగ అవకాశాలు, రెండవది ప్రభుత్వ రంగానికి అవసరమైనటువంటి నిర్మాణ రంగానికి అవసరమైనటువంటి ప్రభుత్వ రంగానికి అవసరమైనటువంటి సిమెంట్ అవసరాలను తీర్చుకోవడానికి సీసీఎల్ ఏర్పాటు చేసింది. కానీ ఇవాళ చూస్తే దేశంలో ఎక్కడ కూడా సీసీఐ ఫ్యాక్టరీలు ఇవన్నీ ప్రైవేటీకరించబడ్డాయి, లేదంటే మూతబడ్డాయి. ఎక్కడ కూడా దేశంలో సింగిల్ వన్ కూడా లేదు. దీని ఏంటి, దీని వెనకేమిటి? ఇవాళ సి మరి సిమెంట్ ఉత్పత్తులు ఏవా అంటే సిమెంట్ ఉత్పత్తులు ఉన్నాయి. దేశంలో దాదాపు రెండు వందల పరిశ్రమలు, ప్రైవేట్ రంగ పరిశ్రమలు ఉత్పత్తులు ఇవాళ సిమెంట్ని ఉత్పత్తి చేస్తూ ఉన్నాయి. అంబుజా సిమెంట్లు, ఆదాని సిమెంట్లు టాప్ టెన్లో ట్వంటీలో వాళ్లే మొత్తం కూడా ఈ దేశంలో ఉత్పత్తుల్ని వాళ్లే చేస్తూ ఉన్నారు. ప్రభుత్వ రంగానికి అవసరమైనటువంటి వాటిని కూడా వాళ్ళే వాళ్ళే ఇస్తున్నారు. ఇవాళ ఎప్పుడైతే సీసీఐలు మూతపడ్డాయో, ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీలు మూతపడ్డాయో, ఈ దేశంలో ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ, అయ్యా మీరు మోనోపలి మొత్తం కూడా సిమెంట్ ఉత్పత్తుల మీద మీకు ఆధిపత్యం వచ్చింది కనుక మాకు సిమెంట్ ధరలు తగ్గించండి, మాకు ఉత్పత్తి ఖర్చులు తక్కువ చేసుకుంటాం మేము, మాకు సిమెంట్ తక్కువ ధరకి ఇవ్వండి అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రైవేట్ సంస్థల దగ్గరికి పోయి దేబరించాల్సినటువంటి ఒక దౌర్భాగ్య పరిస్థితిని వాళ్ళు తెచ్చుకున్నాయి. నిజంగానే సీసీఐ ఉత్పత్తులు ఉంటే మనం ఇవాళ ప్రభుత్వ రంగానికి అవసరమైనటువంటి ఇళ్లకు, నిర్మాణాలకు, పరిశ్రమలకు, ప్రభుత్వ రంగానికి దేనికైనా వాళ్ళ సిమెంట్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉండే, అది లేదు. అందుకే గత దశాబ్ద కాలంగా ఇవాళ ఒకనాడు ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని స్థాపించినటువంటి ప్రభుత్వాలు ఆల్రెడీ అవి జాతీయ సంపదగా, అదేవిధంగా నవరత్న, మినీరత్న, మహారత్న కంపెనీలుగా, లాభాలు ఆర్జించే కంపెనీలుగా ఉన్నటువంటి కంపెనీలు కూడా నష్టాలు వస్తున్న పరిశ్రమలు కాదు, లాభాలు వస్తున్నటువంటి పరిశ్రమలను కూడా ఇవాళ బీజేపీ ప్రభుత్వం మొత్తం కూడా ప్రైవేటీకరిస్తా ఉంది. అందుకే ఇవాళ ఆదిలాబాద్ సీసీఐని కూడా ఇందులో ఏం అనుమానం లేదు, వాళ్ళ టార్గెట్ ఒకటే, ఇక్కడ దీన్ని మూసేయటం, అది రియల్ ఎస్టేటా ప్రైవేట్ రంగానికి అప్పచెప్పటం అనేటువంటి ఒక విధానం తప్ప ఈ ప్రాంతంలో వెనకబడ్డ ప్రాంతంలో భూములు ఇచ్చినటువంటి రైతాంగానికి ఇక్కడ ఉపాధి ఉద్యోగ అవకాశాలకు అవసరమైన పరిశ్రమ నెలకొల్పుదామనేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వాలకు లేదు. అందుకే ఇదే కాదు, దేశంలో ఉన్నటువంటి అన్ని రకాల మైనింగ్లు మొత్తం కూడా వేలం పాటలు వేసి అవి పరిశ్రమల్ని, గనుల్ని, దేశంలో ఉన్నటువంటి రెండు వందల అరవై ఏడు కీలక ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటిని కూడా వాళ్ళకే ఇస్తుంది. దాంట్లో కూడా మనం భాగం విధానాల పట్ల మనం కొట్లాడాల్సిందే. మేము అనేది ఒకటి, మీరు ఇవాళ చాలా కాలంగా ఉద్యమాలు చేస్తా ఉన్నారు ఇక్కడ. అయితే ఉద్యమాలు సోషల్ మీడియా ఉద్యమాలుగా ఉన్నంత కాలం మనం ఈ ప్రభుత్వాలను కదిలించలేం. కనీసం ఇక్కడ ఉన్నటువంటి ప్రభు ఇక్కడ ప్రజాప్రతినిధులు, ఎంపీలు, ఎంపీలు, ఎమ్మెల్యేలు వాళ్ళే ఉన్నారు కనుక ఇవాళ నియోజకవర్గ స్థాయి, పార్లమెంటు నియోజకవర్గ స్థాయి, లేదు ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గ స్థాయిలోనైనా ఆ ప్రజాప్రతినిధులు తిరగలేనంత విధంగా మన ఉద్యమాల్ని కింది స్థాయిగా తీసుకపోతే తప్ప వాళ్ళ మీద మనం ఈ కేంద్ర ప్రభుత్వాల్ని మనం కదిలించలేము అనేది కూడా మనం గమనించుకోండి. మనం ఇంత సంఖ్య సరిపోదు. ఇది వాళ్ళ విధానాలు ప్రైవేటీకరణ విధానాలు కనుక ఇక్కడున్న ప్రజా ప్రతినిధులకు సెగబుట్టే విధంగా మీ ప్రాంతంలో తిరగలేం, సిసిఐ ప్రారంభించకుండా మేము అక్కడ మేము నియోజకవర్గాల్లో ఉండలేమని కేంద్ర ప్రభుత్వం దగ్గర పోయేదాకా మన ఉద్యమం కొనసాగిస్తే మాత్రమే మనం విజయం సాధిస్తాం. అందుకే మేము సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా ఈ ఉద్యమానికి మేము సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తాం, దీంట్లో భాగస్వాములు అవుతామని ఈ ఉద్యమాన్ని మరింత ఉద్యమం ఉధృతం చేసేటువంటి విధంగా కార్యాచరణ రూపొందించుకుంటారని ఆశిస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా రెడ్ సల్యూట్ కామ్రేడ్స్.